Hello hi నమస్తే, welcome to SAS TV. నేను మీరు మనమైతే ఇప్పుడు విఆర్సీ గ్రౌండ్లో అయితే ఉన్నాము. ఎందుకయ్యా అంటే మనమైతే ఇప్పుడు డాగ్ షోకి అయితే వచ్చేసాం. ఈ విఆర్సీ గ్రౌండ్లో అయితే ప్రతి ఇయర్ డాగ్ షో అనేది అయితే కండక్ట్ చేస్తారు. ఇక్కడికైతే రకరకాల బ్రీడ్లు అన్ని dogs అయితే వస్తాయి. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ మీకు చూపించేస్తారండి. మన దగ్గర అయితే ఇప్పుడు జర్మన్ షెపర్డ్ డాగ్ ఓనర్ అయితే ఉన్నాడు, మాట్లాడదామండి. సార్ మీ పేరు?
నా పేరు ఎస్కే కరీముల్లా.
ఎస్కే కర్ములానా? సార్ ఇది ఎట్లా ట్రైనింగ్ ఇస్తారా లేదంటే ఎప్పటి నుంచి ఉంది సార్ మీ దగ్గర?
ఇంట్లో నా చిన్నప్పుడు తెచ్చుకున్నాను. చాలా ఫ్రెండ్లీ డాగు, ఏం చెప్తే అది వింటుంది. మామూలుగా జంపింగ్లు చేస్తుంది, సెకండ్లు ఇస్తుంది, కిస్ చేయమంటే చేస్తుంది, స్విమ్మింగ్ చేస్తుంది.
అబ్బా, ఆహా. ఇప్పుడు మీరు ట్రైనింగ్ ఇచ్చారా లేదంటే భయపడతా?
నేనే సార్, నేనే, ఎక్కడ లేదు, బై బర్త్ నుంచే నా దగ్గరే పెరుగుతుంది. నేనే ఇంట్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. ఫస్ట్ టైం బయటికి తీసుకొచ్చాను దాన్ని.
ఫస్ట్ టైం ఇది రావడం?
అవును, ఫస్ట్ టైము.
సార్ దాని పేరు సార్?
టైగర్.
టైగరా? ఎన్ని ఇయర్స్ ఇప్పుడు దానికి?
1 year 8 months.
1 year 8 months. ఆహా, పేరుకి చూడడానికి జర్మన్ అంటే జాతి వరకే కుక్క జాతి, పేరుకి మటుకు అంతేనా?
లేదా ఫ్రెండ్లీ సార్. అసలు ఎంత ఫ్రెండ్లీ అంటే కూర్చొని నోట్లో అన్నం పెట్టినా కానీ తింటుంది.
ఒకసారి లైవ్ అని చెప్పండి సార్ ఊరికనే.
నోట్లో Tiger come
ఆహా, షేక్ హ్యాండ్ ఇస్తుందా?
అన్నీ ఇస్తుంది. Tiger come come tiger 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 come come sit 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 sit, good boy.
సరే ఒకసారి అడగండి sir.
Tiger second, tiger sit sit, good boy. Second second tiger second tiger second. First time బయటికి రావటం అన్నీ చేస్తాం.
బెదురు బెదురు పడిపోయినట్టుంది.
అవును, ఫస్ట్ టైం బయటకు వచ్చాము, కొంచెం టెన్షన్లో ఉంది, కానీ అన్నీ చేస్తుంది అంతే.
టైగర్ లాగానే ఉందిలే అది చూడడానికి కూడా. సార్ ఇప్పుడు దానికి ఫుడ్ ఎట్టా సార్ మీరు?
మామూలుగా రాయల్ కెనీను, పెరుగన్నము, మా boiled chicken rice, egg rice, అంటే ఆల్ మొత్తం తింటుంది.
మొత్తం తింటుంది ఏదైనా.
పెరుగన్నం పెట్టినా తింటుంది, రాయల్ కెనీన్ పెట్టినా తింటుంది.
ఇప్పుడు మీ టైగర్ వెజ్ అనుకోవచ్చా నాన్ వెజ్ అనుకోవచ్చా?
ఆల్రౌండర్, అది ఆల్రౌండర్.
ఆల్రౌండరా? ఎక్కువ ఏది మీరు అంటే డాగ్ ఫుడ్ ఏం ప్రిఫర్ చేయరా?
రాయల్ కెనీన్ పెడతాం చిన్నప్పటి నుంచి. రాయల్ కెనీను, రాయల్ కెనీను.
ఆహా, అదేనా?
పాప ప్యాకెట్ ఎట్టి, పాప ఓ ప్యాకెట్ ఉంది ఒకటి.
నేను దానికి చిన్నప్పటి నుంచి రాయల్ కెనీనే పెడతాను. బేబీ ఫుడ్ పెట్టేవాడిని, ఇప్పుడు అడల్ట్స్ ఫుడ్ పెడతా ఉన్నాను. అది రాయల్ కెనీస్.
అది మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎన్ని మంత్స్ ఉంది అది డాగ్?
అది 40 డేస్ పాపను తెచ్చుకున్నాను నేను పిల్లని.
40 డేస్. ఇప్పుడు 1 ఇయర్కి ఇంత పెద్దది అయిపోయింది అది.
అవును, 1 year 8 months కొంచెం పెరగచ్చు, ఇంకొక 4 months ఇంకా పెరగచ్చు.
ఇంకా హైట్ ఇంకా పెరగడం ఏమన్నా అంతేనా? ఇంకా పెరగడం ఉంది.
ఇంకా కొంచెం ఇంకా పెరుగుతుంది అంతే, 2 years వరకు పెరుగుతుంది. తర్వాత కుక్క
ఇప్పుడు బయట వాళ్ళని కరవడం కానీ
ఆహా అస్సలు ఏం చేయదు. ఇప్పుడు నా మీద ఎవరైనా చేసారనుకోండి, వాళ్ళు క్యాచ్ చేస్తుంది.
అంతేనా?
నా మీద ఇలా కొట్టడానికి లేపితే అది చేయి క్యాచ్ చేసుకుంటుంది, అంతేగాని పోయి గలలేదు. ఇప్పుడు వాళ్ళు అరవడం కానీ ఏం చేయదు.
గలబా చేయడం, అరస్తున్నా అదే పక్కన కుక్కలు అరుస్తున్నా కూడా అరవట్లా.
ఇప్పుడు నేను వాడి మీదకి పో అంటే పోతుంది, అరుస్తా వెళ్తుంది.
పోతుంది.
ఆ కుక్కలు ఉన్నాయి కదా, వదిలితే అక్కడికి వెళ్ళిపోతుంది, అరుచుకుంటే వెళ్తుంది.
ఆహా.
చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఎవరి మనుషులను అయితే టచ్ చేయడం జరగదు. వస్తుంది స్మెల్, అస్సలు వస్తుంది, స్మెల్ చూస్తుంది, ఆహా మా నాన్న ఫ్రెండ్స్ అని వెళ్ళిపోతుంది, గమ్ము కూర్చుంటుంది, అంతే ఫ్రెండ్లీగా ఉంటుంది.
ఇప్పుడు దాకా ఎవరిని ఇబ్బంది పడ్డా? అంతేనా?
అక్కడ జనాలు ఉండి తిరుగుతా ఉన్నా కానీ ఫ్రెండ్లీగా ఉంటుంది. Tiger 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 second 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 sit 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 good boy second second good boy this side this side good boy good boy tiger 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 tiger.
అదో అతను చూస్తుంటేనే ఫ్రెండ్లీగా ఉందని.
అవును, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది డాగు.
సరే సార్, ఇప్పుడు ఇది మీరు ఫస్ట్ టైం రావడానికి, ఇంతకుముందు ఎలా నార్మల్గా తెలీదా?
అసలు ఫస్ట్ టైం ఇంతకుముందు నాకైతే తెలియదు నాకు అసలు డాగ్ షో అనేది నెల్లూరులో.
తెలుసుంటే ఖచ్చితంగా వచ్చుండేవాళ్ళు.
అంటే నేను ఫస్ట్ టైం దాన్ని పెంచుకున్నాను కాబట్టి చాలా దాంతో చాలా బాండింగ్ ఉంటుంది, చాలా ప్రేమతో ఉంటుంది.
అవునా?
అసలు వచ్చి అంతే, ఎక్కడ భోజనం పెట్టి కూడా తినొద్దు అంటే అలాగే ఆగిపోద్ది, తెప్పేంతవరకు ఆగిపోద్ది.
బాగా కుటుంబంలో కలిసిపోయిందా? తిందు. సరే సార్, ఇంకటి నుంచి ఖచ్చితంగా వస్తూ ఉంటారు మీరు ప్రతి దగ్గరికి.
ఇంకా అలవాటు పడింది కాబట్టి ఇంకా ఎక్కడ డాగ్ షో జరిగినా కానీ వచ్చేసేస్తున్నాం.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. Thank you, thank you.
Thank you sir.
మన దగ్గర అయితే సార్ గారు ఉన్నారు. సార్తో, సార్ మీ పేరు?
నా పేరు ఆబిద్ అండి.
ఆబిదా? పాప హాయ్, తుమారా నామ్ క్యా?
పాప హాయ్ బోలో, హాయ్ బోలో, డాగ్ షో సూపర్ బోలో, <laughs> ఆలియా బోలో, ఆలియా బోలో.
మేడం మీ పేరు మేడం?
సబీహా.
సబీహానా? మ్యామ్ మీరు రెగ్యులర్గా వస్తా అంటే ప్రతిసారి పెట్టినప్పుడు వస్తారా మీరు?
ఆ! ప్రతిసారి పెట్టినప్పుడొస్తాము.
అవును, మీ ఇంట్లో కూడా ఏదైనా డాగ్ ఏదైనా పెంచడం అట్లా జరుగుతుందా?
ఆ!
క్యాట్ కానీ?
లేదండి. అంత టైం లేదు. అందుకే పిల్లలకి చూపిద్దాము అసలు ఎలా ఉంటుంది, ఏంటి అనేది డిఫరెంట్ టైప్స్ బ్రీడ్స్ ఉన్నాయి కదా ఇక్కడ.
అవునా? అవును.
అందుకని చూడ్డానికి తీసుకొచ్చాం.
అంటే మీకు ఇష్టమేనా ఇది dogs పెంచుకోవడం కానీ అలాగా?
ఆ! పెంచుకోవడం ఇష్టమే. కానీ ఫెసిలిటీ లేదు, టైము లేదు.
కానీ టైం అందుకని
కానీ పిల్లలకి చూపిస్తే వాళ్ళకి కూడా కొంచెం ఎలాంటి బ్రీడ్స్ ఉంటాయి, ఏంటి అనేది ఒక అవగాహన ఉంటుందని తీసుకొచ్చాం.
వాళ్ళు వాళ్ళు పెద్దయ్యాక మళ్ళీ మిమ్మల్ని అడిగితే నాకు డాగ్ కావాలి, డాగ్ కావాలి అని.
<chuckles> ఆ! అప్పుడు ఫెసిలిటీని బట్టి తప్పకుండా ట్రై చేస్తాం.
ఖచ్చితంగా. సార్, సార్ మీరు ప్రతిసారి వస్తారు సార్ మీరు కూడా
మేము ప్రతి ప్రతి ఇయరు ఇక్కడ ఈవెంట్కి హాజరవుతాము. చాలా బాగా చేస్తారు నెల్లూరు క్లబ్, కెనల్ క్లబ్ వాళ్ళు.
ఖచ్చితంగానా?
చాలా సంతోషం. ఈరోజు మా పాప కూడా బాగా ఎంజాయ్ చేసింది. కెనల్స్ అన్నీ కూడా డిఫరెంట్ ఉన్నటువంటి.
మమ్మల్ని మేము వచ్చిన తర్వాత ఎంజాయ్మెంట్ పోయినట్టుంది, అది
<laughs> లేదు లేదు, లేదు. హాయ్ బోలో.
అవునా సార్? ఇప్పుడు మీకు ఇష్టమేనా సార్ dogs కానీ అవి పెంచుకోవడం ఇష్టమేనా?
అన్నీ pets పెంచడం ఇష్టమే, అన్నీ ఇష్టమే.
మీ పాప అడిగితే సార్ మీకు కొంచెం పెద్ద
పెంచలేను ఖచ్చితంగా ఖచ్చితంగా మా పాపకి ఈ pets ఎన్విరాన్మెంట్ బాగా ఇది అవ్వాలని దాంతోనే తీసుకొని వచ్చాము ఈరోజు. తను కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఇంటరాక్ట్ అయింది వాటితో. సో నెల్లూరు కెనల్ క్లబ్ వాళ్ళకి ధన్యవాదాలు.
Okay sir, thank you sir.
Right.
మనతో అయితే ఇంకో సార్ ఉన్నారు, సార్ని అయితే అడుగుదాం రండి. సార్ మీ పేరు?
నా పేరు రంగారావు అండి.
సార్ ఎలా అనిపించింది సార్?
నేను మనుమసిద్ధ నగర్లో ఉంటాను.
ఓకే.
సహజంగా ఈ పుస్తక ప్రదర్శన అంటే వచ్చాను. అనుకోకుండా ఈ డాగ్ షో అని చూశాను. బాగానే ఉంది ఇది. అయితే టౌన్లో వీధి కుక్కల పరిస్థితి కొద్దిగా ఆలోచించాలండి ప్రభుత్వం వారు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ కుక్కలు ఎక్కువైపోయినాయి. రాత్రుల్లో వెళ్ళాలంటే కొంచెం వేగంగా పోతే టూ వీలరు వెనకాల వచ్చి పట్టేస్తున్నాయి. కావాలని చూడండి, నన్ను కరిచేసింది, ఎట్ట కరిచేసింది చూడండి మీరు,
ఆహా,
దారుణంగా కరిచేసింది.
ఎక్కడ సార్ మీరు ఉండేది?
మనుమసిద్ధ నగర్.
అంటే కుక్కలు పెడితే బాగుందానా?
అబ్బా ఎన్ని కుక్కలో! మా మనుమసిద్ధ నగర్ నుంచి మన కనికల హాస్పిటల్ వరకు కనీసం 200 కుక్కలు ఉంటాయి రాత్రుల్లో రోడ్ల మీదనే. రోడ్ల మీదనే.
ఇప్పుడు ప్రభుత్వం ఏం తీసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది అనుకుంటున్నారు సార్ మీరు? ఇలాంటి డాగ్ షోస్ కాకుండా ఈ మిగతా ఏమన్నా ఈ దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడితే బాగుంటుందన్నా?
దేని మీద అంటారు? డాక్టర్స్ మీదనా?
ఆ డాగ్ షోస్ మీద కాకుండా ఇప్పుడు కుక్కలు, ఈ వీధి కుక్కల మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ పెడితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతుంటాయి కదా.
అది ఇక వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు రెడ్ క్రాస్లోకి వెళ్తే డేటా దొరుకుతుంది వాళ్ళకి, రోజుకి ఎన్ని కేసులు వస్తున్నాయి ఈ వ్యాక్సినేషన్ కోసం ఫ్రీగా చేస్తారు అక్కడ.
అవునవును అవునవును సార్.
రెడ్ క్రాస్కి వెళ్తే ప్రతిరోజు ఎన్ని కేసులు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, అక్కడ ఫోకస్ చేసి ఆ కుక్కల్ని పట్టేసే పని ఏదన్నా చేస్తే మంచిది అనిపిస్తుందండి.
అవును సార్. మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాసులు అండి.
సార్ ఎలా అనిపిస్తుంది సార్ మీకు ఈ డాగ్ షో?
ఇది చాలా ఫీల్ అవుతున్నాం మేము. ఎక్సలెంట్గా అరేంజ్ చేస్తున్నారు. మనం నిత్య జీవితంలో చూడలేనటువంటి జంతువులు, అదేవిధంగా పక్షులు కానీ, ర్యాట్స్, వెరైటీ ఆఫ్ ర్యాట్స్, ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా ఎగ్జైట్ ఫీలింగ్ కలుగుతుంది వీటిని చూసినప్పుడు.
ఇది మొదటిసారా సార్ మీరు రావడం?
ఇది సెకండ్ టైం, పోయినసారి కూడా వచ్చాను.
సెకండ్ టైమా?
అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా బాగుందా అప్పటికంటే ఇప్పుడు?
ఇంకా అప్పటికంటే ఇప్పుడు బాగున్నాయి వెరైటీస్ ఆఫ్ బాగున్నాయి అరేంజ్మెంట్స్.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి సార్? బాగున్నాయి సార్. మీ పేరు?
ఆ! నివేదిత.
నివేదితనా? ఇది ఫస్ట్ టైమా మీరు రావడం డాగ్ షోకి?
లేదు. ప్రతి ఇయర్ వస్తా.
ప్రతి ఇయర్ వస్తారా? మీకు dogs అంటే బాగా ఇష్టమా?
అవును.
మీ ఇంట్లో కూడా ఉందా ఏదైనా డాగ్?
లేదు.
లేదా జస్ట్ ఊరికే చూడడానికి వచ్చారా?
అవును.
ఓకే. ఇప్పుడు లాస్ట్ టైం బాగుందా, ఈసారి అరేంజ్మెంట్స్ బాగున్నాయా?
బావుంది ఈ ఇయర్ కూడా.
అంటే లాస్ట్ టైం ఈ birds ఎగ్జిబిషన్ ఎక్కువ లేదు కదా నాకు తెలిసి, ఈసారి బాగుంది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇంకా ఎక్కువున్నట్టున్నాయి. ఓకే. ఓకే. ఆ! అవును. బావుంది. చాలా బావుంది.
బాగుందా? ఇప్పుడు వరకు అయితే మనకి జంతువుల వరకు అయింది. ఇప్పుడు పక్షుల సెక్షను. బ్రో
ఈ సన్ కనూర్ అండి.
బ్రో అని నిన్ను కాదు బ్రోని.
ఏంది బ్రో అదే నాకంటే పెదర పెదరగా ఉందా? ఒక దగ్గర నిలబడట్లేదా?
ఈ సన్ కనూర్ అండి, ఇది సన్ కనూర్
సన్ కానూరా? నోరు కూడా జరగట్లేదు అన్న ఈ పక్షులు ఏమో కానీ.
బైట్ చేస్తుందండి, కొత్త వాళ్ళని బైట్ చేస్తుంది సన్ కనూర్.
ఇప్పుడు దీనికి ఫుడ్ ఏందన్నా? అదేనా సీడ్సా?
దీనికి సన్ఫ్లవర్, సఫోలో, బాదం పప్పు, పిస్తా పప్పు ఇవన్నీ పెట్టుకోవచ్చు.
దీనికి ఎంతన్నా లైఫ్ టైము?
దీనికి అరౌండ్ 30 years life span ఉంది, 30 years ఉంటుంది, అంతే ఉంటుంది, అంతే ఉంటుంది.
30. సైజ్ ఇంతేనా? దీని సైజ్ ఇంతే. ఓకే బ్రో, ఇది అది రెండు ఒకటే కదా? నువ్వు వదిలేసినా బయటికి వెళ్ళట్లేదు ఏంది బ్రో అదే? రెక్కలు కట్ చేసి ఉంటారా?
వింగ్స్ కట్ చేసి
చేస్తా చేస్తా బ్రో. పెంగ్వినే కదా ఇదే? పెంగ్వినే కదా ఇదే? అదేలే,
కింగ్స్,
పీజియన్ పీజియన్
ఇది ఉంటాం
నిలబడట్లే. పెట్టేయ్ అన్న, పెట్టేయి. దీని పేరు ఏం పేరు అన్న? కింగ్సా?
కింగ్స్ పిజియన్స్లో ఒక రకమైన వెరైటీ, హెవీ సైజ్ వస్తాయి.
కింగ్.
అలా ఇది చాలా లావ్ వస్తాయి, ఇంకా ఇంకా లావ్ వస్తుంది, అరౌండ్ 5 kg దాకా వస్తుంది వెయిట్ మనకి.
ఇంకా చాలా హైట్ వస్తాయి, అదే లా వస్తాయా? బా, ఇదే నా ఈగలా ఏంది ఇదే?
ఇది పిజియన్స్, ఇవి పిజియన్స్లో ఫ్రిల్ బ్యాక్, ఈ పైన వెనకాల ఫ్రిల్ ఉంటుంది, ఆ ఫ్రిల్ ఉన్న దానివల్ల దీనికి ఫ్రిల్ బ్యాక్ అని చెప్పి పిలుస్తారు.
ఇది కూడా అదేనా? అబ్బా, పైన ఏందో షీల్డ్ లాగా ఏదో కూడా వచ్చిందా?
అది అందుకని చెప్పి ఫ్రిల్ బ్యాక్ అంటారు దాన్ని.
ఆహా, చాలా బాగుంది. ఇది ఎంత ఉంటుంది అన్న కాస్టా?
ఇది అరౌండ్ పెయిర్ 4000 అండి, ఇది పెయిర్ 4000.
పెయిర్ 4000 ఉంటుందా?
ఇవి వచ్చి ఫ్యాన్ టైల్స్ అండి, పిజియన్స్లోనే ఒక వెరైటీ ఇది ఫ్యాన్ టైల్స్.
ఇది కూడా అదే పీజన్స్ ఇవి కూడా ఇంకో బ్రీడ్. బా,
పిజియన్స్, పికాక్ పిజియన్స్ అంటారు, అలా ఉంటుంది ఇది.
అదే అదే
ఈ వెనకాల ఈ పికాక్ లాగా ఉన్న వల్ల పికాక్ పిజియన్స్ అని చెప్పి పిలుస్తారు.
హర్రర్ సినిమా. ఓకే బ్రో, కాళ్ళకు కూడా మొత్తం మొత్తం హెయిర్ వచ్చేసినట్టుంది.
హెయిర్ వస్తుంది.
ఇవి మనం చూసే రెగ్యులర్గా చూసేవా ఇవి?
కాదు కాదు, ఇది రేసింగ్ పిజియన్స్, హోమర్స్ అంటారు, racing pigeons, Racing pigeons
Okay, racing PG. Okay okay bro. దీనికి ఇప్పుడు మనం తయారు చేసుకోవచ్చా రేసింగ్ అయినా?
చేసుకోవచ్చు. ఆల్రెడీ వదిలినట్టువే అండి, నా బ్రీడింగ్ ఇది, నేను ఓన్గా బ్రీడ్ చేసినట్టువి ఇవి.
ఆహా, మీరు పెంచుకునేటివా ఇవన్నీ?
అవును అవును.
ఇవన్నా
ఇవి వచ్చి కింగ్స్లో ఈ మినీ కింగ్స్, కొంచెం చిన్న కాంపాక్ట్ సైజ్ వస్తుంది అట్లా.
మీ ఆహా.
ఈ ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అండి, ఇవి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అంటారు.
లవ్ బర్డ్సా?
లవ్ బర్డ్స్లోనే ఒక పెద్ద సైజ్ వస్తుంది, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అంటారు.
ఆహా, ఇది వస్తాయన్న సైజ్ వస్తాయా?
సైజ్ వస్తుంది.
లవ్ బర్డ్స్ అంట.
ఏ టీపీ వాకు నేను చెప్పేదాకా
మనుషుల్లోనే కాదు జంతువుల్లో కూడా చాలామంది లవ్ బర్డ్స్ ఉంటారు.
బా. ఈ నార్మల్ దాంట్లోనే కలర్స్ వెరైటీ ఇవి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్.
ఓకే.
ఈ ఫించ్ అండి, ఇది జావా ఫించ్, అది జావా ఫించ్, ఇది వచ్చి బెంగాలీ ఫించ్ అంటారు.
ఇదేనా? ఇదేనా ఇంతే ఉన్నాయా? ఆహా, రెండు వేరు వేరా?
వేరు వేరు.
ఇది ఎంత పడతాయన్న ఇవి?
ఇది ఒక్కటి 2000 పడుతుంది.
ఓకే అన్న. మనతో అయితే ఒక బ్రదర్ ఉన్నాడు, బ్రదర్తో మాట్లాడదాం. అన్న మీ పేరు?
నా పేరు సల్మాన్ అండి.
సల్మానా? ఇది ఫస్ట్ టైం అన్న డాగ్ షోకి రావడం?
అవునండి, ఫస్ట్ టైం రావడం నేను.
ఈ డాగ్ షో అని చెప్పడం కంటే birds అయితే బాగా హల్చల్ చేస్తున్నాయి ఇక్కడ, రకరకాలు అంతా చిన్ని ఫెస్టివల్స్ వాళ్ళు భయంకరంగా చేస్తున్నారు.
అవును. అవునండి.
ఇప్పుడు నీకు ఇప్పుడు dogs ప్రదర్శన నచ్చిందా, birds ప్రదర్శన నచ్చిందా?
బోర్డ్స్ బాగుందండి.
బాగున్నాయి, కొత్త కొత్తగా ఉన్నాయి, ప్రేమ జంటలు ఉన్నాయంట.
బాగుంది, కొత్తగా ఉంది. అవునండి.
సరే, ఇది ఫస్ట్ టైం నువ్వు రావడం?
అవును, ఫస్ట్ టైం అండి రావడం.
ఫస్ట్ టైమా?
ఫస్ట్ బాగుందండి, ఫస్ట్ టైం రావడం.
ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా లేదండి, మేము pets ఇంట్లో ఆల్రెడీ చూసుకున్నాం బచ్చుకోక్క, అంటే ఇది పొడవపోయానో ఏదో బ్రీడ్ తెలియదు నాకు.
ఇంతకు ముందు ఎక్కడికైనా వెళ్ళావా?
ఇంట్లో చూసి ఆల్రెడీ సాగుతున్నాం ఇప్పుడు. ఇది నాకు మొన్న Facebook లో, Instagram లో చూశాను, నెల్లూరు ఛానల్స్లో ఇది డాగ్ షో సండే అని చెప్పి చూశాను. ఫస్ట్ టైం రావడం, బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా? ఓకే బ్రో, ఇది కాకుండా ఇంతకు ముందు ఎక్కడ వెళ్ళలేదా?
ఫస్ట్ టైం అండి రావడం.
ఫస్ట్ టైమా? చాలా బాగుంది, నచ్చిందా?
చాలా బాగుంది.
ఓకే, మీ డాగ్ను కూడా తీసుకొచ్చారా?
లేదని తీసుకోవాలి, చిన్న బేబీ ఇది, 6 Months.
ఆహా, okay. Next time తీసుకొచ్చేస్తారు, నెక్స్ట్ ఇయర్గా.
next time తీసుకొస్తాను, నెక్స్ట్ ఇయర్కి. ఆల్రెడీ ప్రాక్టీస్ చేపిస్తున్నాను, జంప్ చేయడం కానీ బాగా.
ఓకే బ్రో. మాట వింటుందా బ్రో అది?
మాట వింటుంది, కూర్చోంటే కూర్చో, కరవదండి.
కరవడం?
అది ఇంజక్షన్స్ మొత్తం వేయించున్నాను, కరవదు, బాగా మాట వింటుంది.
అందరికి నమస్కారము. సో ఇవాళ ఇక్కడ ఈ pet షో అనేది కండక్ట్ చేస్తున్నారు విఆర్ స్కూల్ గ్రౌండ్స్లో with an intention to create awareness about different pets, ఆ స్పీషీస్ గురించి. సో చాలా రకాల బ్రీడ్స్, dogs అవ్వచ్చు, అదేవిధంగా క్యాట్స్, birds, ఈ విధంగా డిఫరెంట్ ఎగ్జాటిక్ స్పీషీస్, అదేవిధంగా లోకల్ స్పీషీస్ అన్నీ కూడా ఇవాళ ఇక్కడ డిమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరం. And including that pet health గురించి కూడా కేర్ తీసుకోవాలని చాలా అవేర్నెస్ స్టాల్స్ అనేవి పెట్టారు. అండ్ ఆల్సో pet ఫుడ్ గురించి చాలా చక్కని స్టాల్స్ పెట్టారు. దీనికి పబ్లిక్ అంతా కూడా అటెండ్ అవుతున్నారు. So it's a very good initiative and I appreciate Nellore Kennel Club also for taking up this initiative. So initiative ద్వారా అంటే మూగ జంతువుల పట్ల మనము సెన్సిటివిటీ అనేది పెంచుకోవాలి అనే ఒక చక్కని మెసేజ్ కూడా సెండ్ చేస్తున్నారు. దానికి కూడా thank you అందరికీ, thank you.
ఇది చూసారు కదా, విఆర్సీ గ్రౌండ్స్లో అయితే dogs ఎగ్జిబిషన్ అయితే ఇలా జరిగింది. ఉత్తి dogs ఒకటే కాదు, birds కానీ మళ్ళీ యానిమల్స్ కూడా బాగా ప్రదర్శన చేశారు. చిన్ని పెస్టర్స్ వాళ్ళు అయితే చాలా మంచిగా అయితే ఎగ్జిబిషన్స్ అయితే స్టార్ట్ చేశారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు రాని వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు రాని వాళ్ళు నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా రండి.